1,00,000 ఆవులతోటి తిరుపతిలోని గోశాలను ఏర్పాటు చేయాలన్నమాట. ఇప్పుడు కల్తీ లేని నెయ్యి కోసం 1000 ఆవులు ఇస్తానంటున్నాడు బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్. 1,00,000 ఆవులను ఉచితంగా సమకూర్చడానికి బాధ్యత వహిస్తానని కూడా ఈ బోడె రామచంద్ర యాదవ్ అంటున్నారు అనమాట. చిత్తూరు జిల్లా ఆయన మన లీడరు. ఇప్పుడు ఈయన 1,00,000 ఆవులు సమకూర్చడానికి ఉచితంగా బాధ్యత వహిస్తానంటున్నారు. 10 లక్షల లీటర్లు మనం 1,00,000 ఆవులతోటి గోశాలను ఏర్పాటు చేయగలిగితే తిరుపతిలోని, తిరుమలలోని రోజుకి 10 లక్షల లీటర్ల పాలు వస్తాయన్నమాట. 10 లక్షల లీటర్ల పాలతోటి 50 కేజీల వెన్న తయారు చేయొచ్చు. అంటే సహజసిద్ధంగా పాలను తోడుపెట్టి దాన్ని పెరుగు చేసి పెరుగుని చిలికిచ్చి చిలికించిన ద్వారా వెన్న వస్తే అది 50,000 కేజీలు వెన్న వస్తుంది అనమాట 10 లక్షల లీటర్ల పాల నుంచి. అంటే వెన్న తీగ మిగిలిన పాలని మనం మజ్జిగ తీసి భక్తులు ప్రసాదం కింద ఇవ్వచ్చు. నెక్స్ట్ దాన్ని మార్కెట్ చేసుకోవచ్చు. అలాగే 50 కేజీల వెన్న నుంచి 30,000 కేజీల నెయ్యి రావచ్చు. కానీ తిరుపతిలోని రోజుకి అంటే ఇక్కడ రోజుకి 30,000 కేజీలు నెయ్యి వస్తుంది. మనం 1,00,000 ఆవులతోటి డైరీ ఫామ్ కానీ మెయింటైన్ చేయగలిగితే, తిరుపతిలోని 1,00,000 ఆవులతోటి మెయింటైన్ చేయగలిగితే డైరీ ఫామ్ రోజుకి 30,000 లీటర్లు నెయ్యి వస్తుంది. అంటే భక్తులకు కూడాను పప్పు నెయ్యితోటి భోజనం పెట్టచ్చు, నేతితోటే వంటలు వండొచ్చు, ప్రసాదాలు కూడా నీటితో స్వచ్ఛమైన నీటితో తయారు చేయొచ్చు. అలాగే రోజుకి తిరుపతిలో 2,000 నుంచి 5,000 లీటర్ల కేజీలే నెయ్యి వాడకం ఉంటుంది ప్రస్తుతం. దీని ద్వారా 10,000 మందికి ఉపాధి కూడా కల్పించవచ్చు అనమాట. అంటే పాల ఉత్పత్తులు మన 1,00,000 లీటర్ 1,00,000 ఆవులు ఉన్నాయనుకో, దాని ద్వారా వచ్చే పాల నుంచి మనం వాడుకోగా ఇంకా అనేక రకాల పాల ఉత్పత్తులను తయారు చేయొచ్చు. ఆ పాల ఉత్పత్తులను కూడా మార్కెట్ చేయడం ద్వారా 10,000 మందికి ఉపాధి చూపించవచ్చు అనమాట. పాల ఉత్పత్తులు అంటే గోశాల నిర్వహణకి ఈ 10,000 మందికి జీతాలు కూడా ఇవ్వచ్చు. అలాగే తిరుపతి దర్శనానికి చేయాలనుకుంటే కులశేఖరపడి వరకు దర్శనం చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడున్న కాకుండా ఎవరైనా తిరుపతి గోశాలకు గోవుని దానం చేస్తే తిరుపతి కులశేఖరపడి వరకు దర్శనం ఇవ్వగలను అని చేయగలిగితే 10 లక్షల ఆవుల దాకా రావచ్చు.
తిరుపతికి 10 లక్షల ఆవులను డొనేషన్ చేయొచ్చు చాలామంది. ఎందుకంటే మనం కులశేఖరపడి వరకు వాళ్ళకి అంటే L1 protocol ఎలా వస్తున్నాము, L1 దర్శనం ఎలా చేస్తున్నాము, L2 దర్శనం, L3 దర్శనం ఉన్నాయి కదా. అలాగే L1 దర్శనానికి ఇచ్చే ప్రాధాన్యత అలాగనే ఇవ్వగలిగితే, గోవులను దానం చేసిన వాళ్ళకి ఒక వ్యక్తికి ఇవ్వగలిగితే 10 లక్షల ఆవుల దాకా తిరుపతి గోశాలకి సమర్పించడానికి భక్తులు సిద్ధంగా ఉన్నట్టు ఇవ్వగలరు. 10 లక్షలు అంటే సంవత్సరానికి 3-4 సంవత్సరాల్లోనే గోశాల ఒక 10 లక్షల ఆవులతో గోశాల ఏర్పాటు జరగచ్చు తిరుపతికి. ఆ గోశాల నిర్వహణ ద్వారా చాలామందికి ఎంప్లాయ్మెంట్ కూడా చూపించవచ్చు. అదనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.